శ్రీ వారాహిదేవి జ్యోతిషాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, మీ ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటలలో పరిష్కారం లభించును. నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక గురువు గారు. Phone number nine zero four three six three seven five one two.
Hi friends, అందరికీ నమస్కారం అండి. thularasi వారి జాతకులు జనవరి మాసం పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై తేదీల్లో ఈ రాశి జీవితంలోకి ఒక వ్యక్తి రాబోతున్నాడు. మీరు నమ్మినా నమ్మకున్నా ఆ వ్యక్తి రావడం పక్క, ఆ వ్యక్తి వలన ఈ మార్పులు జరగడం తథ్యం. ఇది జ్యోతిష్య పండితుల హెచ్చరిక. రహస్యంగా ఈ వీడియోని చూస్తే మీకే అంతా అర్థమవుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాం. ఈ రాశి స్త్రీలు అయినా పురుషులు అయినా సరే ఎవరైనా కూడా మనసులో ఉన్నది అస్సలు బయట పెట్టరు. ఇతరుల విషయాలు గోప్యంగా ఉంచుతారు. గూఢచారి యానానికి, సమాచార సేకరణకు విలక్షణ పద్ధతులు అవలంబిస్తారు. వీరి దగ్గర అబద్ధాలు చెప్పడం కష్టం. ఇతరులు చెప్పే విషయాల్లో నిజ నిజాలు తేలికగా గ్రహిస్తారు. సిద్ధాంతాలు రోజుకు ఒక్కసారి మార్చుకునే తత్వం వీరికి అస్సలు ఉండదు. జీవితంలో మంచి స్థితికి రావడానికి చాలా కష్టపడుతూ ఉంటారు. అయితే వీరికి మంచితనం, పట్టుదల అధికంగానే ఉంటుంది. అయితే thularasi వారి జాతకులు చాలా అంటే చాలా కోపాన్ని ప్రదర్శిస్తూ ఉంటారని చెప్పుకోవచ్చు. దీనివల్ల అనేక మంది వీరికి శత్రువులు అవుతారు. ఇకపోతే రాశి చక్రంలో ఉన్న పన్నెండు రాశుల్లో కూడాను కోపం ఎక్కువగా ఉన్న రాశి ఏదైనా ఉంటే గనక మొట్టమొదటగా గుర్తుకు వచ్చే పేరు thularasi. ఈ రాశి వారికి అయితే కోపం తరచుగా ఉంటుంది. ఈ రాశి వారికి కోపం తెప్పించే పనులు ఏమీ చెయ్యకూడదు. కోపం వచ్చిందంటే చాలు కోపానికి ఎవ్వరూ కూడాను అస్సలు తట్టుకోలేరు. ఖచ్చితంగా బలి అయ్యి తీరాల్సిందే. అయితే thularasi వారి జాతకులకు కోపం తెప్పించకుండా ఉంటే మాత్రం, ప్రయత్నాలు చేస్తే మాత్రం ఖచ్చితంగా వారికి మేలు కలుగుతుంది. కోపం వచ్చే పనులు చేయడమే మానేయడం మంచిది. వీరికి కోపం ఎంత త్వరగా వచ్చినా ఆ కోపం కొంత సమయం వరకు మాత్రమే ఉంటుంది. వీరికి బోళా శంకరుడు అని చెప్పుకోవచ్చు. అంటే బోళా శంకరుడు కోపం ఎలా అయితే వస్తుందో అలా అన్నమాట. వీరికి అంతకంటే ఎక్కువగా మనకు ఏమైనా కోరికలు ఉంటే చక్కగా భక్తి శ్రద్ధలతో అడిగితే అవన్నీ కూడా బోళా శంకరుడు నెరవేరుస్తాడు. అలాగే వీరు కూడా అలాగే ఉంటారు. అలాగే వీరు కూడా ఉంటారు. అయితే ఈ రాశి దగ్గరకు వెళ్లి ఇది నా తప్పు, నేను తెలుసుకున్నాను, దయచేసి నన్ను క్షమించు అని ఎప్పుడైతే మీరు అలా వేడుకుంటారో అప్పుడు వెంటనే వారు జాలి తలచి వెంటనే వీరు కరిగిపోతారు. మీ పైన అయితే అనుగ్రహాన్ని చూపిస్తారు అనమాట. అలాగే thularasi వారి జాతకులు ఒక్కసారి నా అని అనుకుంటే మాత్రం ఖచ్చితంగా వేరేదే అయి తీరుతుంది. ఇక ఇప్పటి వరకు కూడాను thularasi వారి జాతకులు ఆర్థికంగా ఎంతగానో నష్టపోవడం జరిగింది. రాశి చక్రంలో ఉన్న పన్నెండు రాశుల్లో చూస్తే గనక ఆర్థిక పరంగా చాలా ఎక్కువ శాతంగా నష్టపోయిన వారు మాత్రం ఖచ్చితంగా thularasi వారనే చెప్పాలి. ఈ రాశి వారు ఆర్థికంగా నష్టపోయినటువంటి వారిగా ఏ రాశి వారు కూడా నష్టపోలేదు. అలాగే ఇంకా ఆ నష్టం నుండి తేలుకోలేకపోయారని కూడా మనం గమనించుకోవచ్చు. thularasi వారు ఏ పని చేసినా కూడా చిత్తశుద్ధితో చేస్తారు. ఎలాంటి ఆసరా లేకుండా పనులు అన్ని కూడా పూర్తి చేస్తారు. తమ ఆలోచనలు ఇతరులు ఎవ్వరికీ తెలియనివ్వరు. thularasi వారు సున్నితవంతమైన భావాన్ని, స్వభావాన్ని కలిగి ఉంటారు. ఈ రాశిలో పుట్టిన వారు సాంకేతిక విద్య, వైద్య విద్యల్లో ఎక్కువగా రాణిస్తారు. వీరు ప్రజా చిత్ర విచిత్రమైన వ్యాపారాలు చేయడంలో అనుభవం, నేర్పు కలిగి ఉంటారు. అలాగే కుటుంబ ఒడిదుడుకులకు లోనైన తక్కువ సమయంలోనే అన్ని సర్దుకుంటాయి. thularasi వారికి అవసరమైన సమయంలో డబ్బు లభించకపోయినా అవసరం లేనప్పుడు మాత్రం ధనం అనేది అధికంగా వస్తుంది. ఈ రాశి బంధువులు, ఆత్మీయులు అవసరాలకు ధనాన్ని సర్దుబాటు చేసి వారి విజయానికి కూడా సాయం చేస్తారు. ఉన్నత స్థాయి, గౌరవ స్థాయి ఉన్న వారి వల్ల సమాజంలో అన్యాయానికి గురి అవుతూ ఉంటారు. అయితే ఇతరుల పక్షపాత బుద్ధికి వీరు తీవ్రంగా నష్టపోతారు. thularasi జీవితంలోకి అయితే ఈ తిథుల్లో ఒక వ్యక్తి రాబోతున్నాడు. ఆ వ్యక్తి మీ యొక్క తలరాత మార్చే యోగాన్ని కలిగి వస్తాడు. దీనికి కారణము ఆ దైవానుగ్రహం. మీరు మంచి స్థాయికి ఎదుగుతారు. అనుకున్నది అనుకున్నట్లుగా సాధించగలుగుతారు. ఇక ఆ వ్యక్తి రాక మీ జీవితంలో అన్ని విభేదాలు తొలగిపోయేలాగా చేస్తుంది. ఇక మీ జీవితంలో టోటల్ గా మీ లైఫ్ అనేది చేంజ్ అవ్వబోతోంది. ఆ వ్యక్తి మరెవరో కాదు, ఇక మీకు మంచి శ్రేయోభిలాషి. ఆ యొక్క వ్యక్తి మీ మంచి కోరుకునే మనసున్న వ్యక్తి అని చెప్పొచ్చు. ఆ వ్యక్తి మీకు ఇచ్చే సలహాలు అయినా సూచనలు అయినా మీకు చాలా వరకు సహాయం చేస్తాయి. అన్ని విధాలా మీకు జీవితంలో అన్ని రంగాల్లో రాబడి పెరుగుతుంది. ఇక ఆ వ్యక్తి వల్ల మీకు ధనం అనేది జీవితంలో సమూలంగా వస్తుంది, విపరీతంగా ఉంటుంది. ఇక ఈ రాశి జాతకులు ఎన్ని రోజులు ఎంతగా అయినా కష్టపడుతూనే ఉంటారు, కానీ బాధపడుతూ కూడా ఉన్నారు. ఇప్పటి వరకు అయితే మీకు ఉన్న ఆ కష్టాలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఆ వ్యక్తి రాక మీ జీవితం అనేది అద్భుతవంతంగా మారుతోంది. ఆ వ్యక్తి ఎవరు అంటే మీరు వ్యాపారం చేసేటప్పుడు మీ స్నేహితులు కావచ్చు, మీ బంధువులు కావచ్చు, లేదా మీ ఇరుగు పొరుగు వారు ఉన్నవారు కావచ్చు, ఇలా మీరు ఉద్యోగం చేస్తున్నటువంటి ఆఫీసులు కూడా కావచ్చు. ఇలా ఎవరో ఒకరు మీ జీవితంలోకి తలరాత మార్చే వ్యక్తి తప్పకుండా వచ్చి తీరుతారు. ఇక మీకు ఇప్పటి నుంచి అన్ని మంచి రోజులే అని చెప్పొచ్చు. ఈ వ్యక్తి మీకు మంచి మంచి సూచనలు, సలహాలు ఇవ్వబోతున్నాడు. ఆ సలహాల వల్ల మీ జీవితం అనేది మలుపు తిరగబోతుంది అని చెప్పొచ్చు. మీ వ్యాపారంలో మీకు తెలియని ఎన్నో విషయాల్లో వాటి గురించి మీకు సహాయం చేస్తుంటారు. మీకు తెలియని విషయాలు మీరు చాలా ఈజీగా అర్థం చేసుకుంటారు. అందులోని మంచి ఏది, చెడులు ఏంటి అనేవి కూడా చక్కగా అర్థం చేస్తాడు. మీకు సలహాలు సూచనలు అయితే ఇవ్వడంతో అవన్నీ మీరు తెలుసుకుంటారు. జీవితం అంటే ఏమిటో ఆ వ్యక్తి వల్లే మీకు తెలుస్తుంది. ఎవరితో ఎప్పుడు ఎలా ఏ విధంగా నడుచుకోవాలి, ఏ విధంగా మెలగాలి, మాట్లాడాలి అనే పూర్తి అంశాలు ఆ వ్యక్తి మీకు వివరిస్తాడు. అందువల్ల మీరు చేస్తున్న ఉద్యోగం, వ్యాపారంలో బాగా రాణిస్తారు. మీకు మంచి మంచి ప్రమోషన్ల కోసం ఏదైతే ఎదురు చూస్తున్నారో ఆ ప్రమోషన్లు కూడా ఆ వ్యక్తి వల్ల మీకు అనుకూలంగా ఉంటుంది అనుకూలంగా ఉంటుంది. వ్యాపారస్తులకు వ్యాపార రంగంలో ఊహించని రెట్టింపు లాభాలు అయితే మీరు పొందుకోగలుగుతారు. చేస్తున్న వ్యాపారాలు మూడు పువ్వులు ఆరు కాయలుగా విరాజిల్లుతూ ఉంటుంది. ఇక మీరు సమాజంలో గొప్ప పేరు ప్రతిష్టలు అయితే తెచ్చుకుంటారు. సమాజంలో కీర్తి పెరుగుతుంది. ఇక thularasi వారు ఉద్యోగంలోకి చకచక అభివృద్ధి చెందడంలో ఎలాంటి మార్పు అనేది లేదండి. మీరు గొప్ప స్థాయికి వెళ్ళడానికి కూడా, ముందుకు సాగడానికి కూడా, మీ యొక్క అభివృద్ధి అంచెలంచెలుగా రోజు రోజుకు పెరగడానికి కూడాను ఈ వ్యక్తి మూలకారకుడు అవుతాడో. ఈ రాశి వారు ఎవరైతే ఉన్నారో మీరు కాస్త కోపాన్ని అయితే తగ్గించుకోండి. అలాగే నలుగురు మనసులు కూడాను కలవడం, అలాగే నలుగురితో మాట్లాడడం మొదలు పెట్టండి. ప్రతి ఒక్కరి అండదండ తోడు నీడ మీపై ఉంటుంది. మీకు సహాయంగా కూడా ఉపయోగపడతారు. మీరు ఎవరితో కూడా కలవడానికి ఇష్టపడరు. ముఖ్యంగా ఈ రాశి వారు ఏదైతే సాయం కావాలి అనుకుంటే తప్ప ఎదుటి వ్యక్తులతో మాట్లాడరు అన్నమాట. కాబట్టి మీరు ఏమిటంటే గనక బయటకు వచ్చి చక్కగా జనాలతో కలిసి మనుషులతో తిరుగుతూ అందరితో కలుపుగోలుతనంతో ఉంటూ మంచిగా మాట్లాడుతూ ఇలాంటివి చేస్తే గనక అందరితో చక్కగా ఉంటూ ఉన్నట్లయితే మీకు జీవితంలో ఎలాంటి కష్టాలు కూడా రావు. అలాగే మీకు ఈ జనవరి మాసంలో ఈ మూడు రోజుల్లో ఈ యొక్క వ్యక్తి అయితే మీ జీవితంలోకి రావడం ఖాయం అంటున్నారు పండితులు. మీ జీవితాన్ని మారుస్తాడు. మీ జీవితంలో ఇరుగు పొరుగు కావచ్చు, వ్యాపారంలో పనిచేసే వ్యక్తులు కావచ్చు, లేదంటే బయట వారు కావచ్చు, ఇకపోతే మీ స్నేహితుల్లో కూడా ఉండొచ్చు, బంధువుల్లో ఉండొచ్చు. ఇలా ఎవరైనా ఒకరు మాత్రం మీ జీవితంలోకి వస్తారు, ఎంటర్ అవుతారు. కానీ వారు ఎవరు, ఎవరితో ఎలా ప్రవర్తించాలి అనేది మీరు ఈ ఒకటి రెండు సార్లు ఆలోచించి ఆ యొక్క వ్యక్తిని మీ జీవితంలో ఉంచుకోండి. కోపాన్ని తగ్గించుకోండి. అంత మేలు కలుగుతుంది. శుభం భూయాత్.